విచారణ ఎంత కీలకంగా మారనుంది ఈడీ అధికారులకు?
ఎస్, ఒక క్లైమాక్స్ కి చేరిందని చెప్పాలి. ఈ లిక్కర్ కేసు దర్యాప్తు ఇరవై నెలలుగా కేసు ఇన్వెస్టిగేషన్ సాగుతోంది. సో కీలకంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. ముఖ్యంగా గడిచిన వారం రోజుల్లో కవిత అరెస్ట్ కానీ, అలాగే కేజ్రీవాల్ అరెస్ట్ కానీ, సో ప్రస్తుతం కీలక దశకు చేరుకుంది కాబట్టి ఈ నిందితులు ముఖ్యంగా వంద కోట్ల ముడుపులు ఇచ్చారు అన్న అన్నారు, వంద కోట్లు తీసుకున్నారు అన్న ఆరోపణలు, లిక్కర్ పాలసీ వ్యాపారులకు అనుకూలంగా తయారు చేసి వారి వద్ద నుంచి ముడుపులు తీసుకున్నారన్న ఆరోపణలు కేజ్రీవాల్ ఎదుర్కొంటున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ కేసులో ముడుపుల వ్యవహారం పైన, మనీ లాండరింగ్ వ్యవహారం పైన ఒక స్పష్టత తీసుకురాబోతోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. కేజ్రీవాల్ ని, కవితను ప్రశ్నించబోతున్నారు ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా. ఎందుకంటే కవిత కేజ్రీవాల్ ని కలిశారు, అలాగే కేజ్రీవాల్ కూడా కవిత తనను కలిసింది, వంద కోట్లు ఇస్తా అని చెప్పారు అని చెప్పి మాగుంట శ్రీనివాసరెడ్డికి కేజ్రీవాల్ రెండు వేల ఇరవై ఒకటి మార్చి లో చెప్పినట్లుగా మాగుంట శ్రీనివాసరెడ్డి స్టేట్మెంట్ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా కవితను కేజ్రీవాల్ ని ఎదురెదురుగా కూర్చోబెట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఈడీ కేంద్ర కార్యాలయంలో ప్రశ్నించబోతున్నారు. ఈ మూడు రోజుల విచారణలో కూడా కేజ్రీవాల్ కి ఆరు రోజుల కస్టడీ ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కవితను మూడు రోజుల కస్టడీ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఈ సమయంలో ముఖ్యంగా ఇతర నిందితులతో, సమీర్ మహేంద్రుతో కానీ, విజయ్ నాయర్తో కానీ, అలాగే కవిత ఎవరికి డబ్బులు ఇచ్చారు, ఎవరి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు, అలాగే కేజ్రీవాల్ తో కలిసి పాలసీ రూపొందించిన వ్యక్తి, కీలకమైన వ్యక్తి, పాలసీకి అనుమతించిన వ్యక్తి కేజ్రీవాల్ కాబట్టి సో ఆయనతో కలిపి ఈ మూడు రోజుల వ్యవధిలో ముఖ్యంగా ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. సో ఖచ్చితంగా ఒక కీలక దశకి ఈ కేసు దర్యాప్తు అయితే చేరుకుంది.
గోపి, అంటే కవిత కూడా ఇప్పటికే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టుగా తాను చెప్తూ ఉన్నారు. దీన్ని బేస్ చేసుకుంటూ కవిత తరపు న్యాయవాదులు ఏమైనా న్యాయ పోరాటం చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకంటే రౌస్ అవెన్యూ కోర్టు మరో మూడు రోజులు పొడిగించింది కాబట్టి.
ఎస్ సార్, కవిత తరపు న్యాయవాదులు ఇప్పటికే ఒక అప్లికేషన్ ఫైల్ చేశారు. కవిత ఆరోగ్య పరిస్థితి పైన రెగ్యులర్ గా మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వాలి, కేవలం రెండు రోజులు ఆవిడకి ఏ విధంగా ఉంది అన్న విషయాలను వెల్లడించారు. కానీ ఆ తర్వాత కవిత ఆరోగ్య పరిస్థితి ఏంటి అనేది తెలియపరచడం లేదు. ప్రస్తుతం హై బీపీ, అధిక రక్తపోటు కవితకు ఉంది. సో ఆ అంశాలకు సంబంధించి మొదట వాదనలే కవితకు సంబంధించి ఆమెకి మెడికేషన్ జరుగుతోంది, హై బీపీకి సంబంధించిన మందులు ఇస్తున్నాం, వైద్యులు సూచించిన ఆహారం ఇస్తున్నాం, ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని చెప్పి ఈడీ కోర్టుకు వివరించడం జరిగింది. సో ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీసుకుంటున్నారు. ఆవిడకి వైద్యులు సూచించిన మందులు అలాగే ఆహారాన్ని ఇస్తున్న పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా ఏవై ఏదైతే కవిత తరపు న్యాయవాదులు లేవనెత్తిన అబ్జెక్షన్స్, ముఖ్యంగా బెయిల్ అప్లికేషన్ మాత్రమే ఈ రోజు మూవ్ చేయడం జరిగింది. కస్టడీకి సంబంధించి కస్టడీలో ఉన్న సమయంలో వైద్య పరీక్షలకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేశారు కాబట్టి కేవలం బెయిల్ అప్లికేషన్ కి సంబంధించి ఈ రోజు అప్లికేషన్ ఫైల్ చేస్తాం, వెంటనే నోటీసులు ఇస్తే తదుపరి కస్టడీ అంటే మూడు రోజులు కస్టడీకి ఇచ్చారు కాబట్టి ఆ నెక్స్ట్ హియరింగ్ లోనే ఈడీ తమ సమాధానాన్ని ఫైల్ చేస్తే ఆ రోజే విచారణ జరగవచ్చు అన్న భావనలో ఈడీకి నోటీసులు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. కానీ ఈ సమయంలో బెయిల్ అప్లికేషన్ ని అలో చేయడం కానీ తమకు నోటీసులు ఇవ్వడం కానీ విరుద్ధం అని చెప్పి ఈడీ తరపు న్యాయవాది జోహెబ్ హుస్సేన్ వాదనలు వినిపించడం జరిగింది. సో ఈ రోజుకైతే ఈడీకి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు ఈ కేసులో. అండ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ మూడు రోజుల కస్టడీకి అనుమతించడం జరిగింది కాబట్టి సో నెక్స్ట్ ఇరవై ఆరు తేదీ మళ్ళీ కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది.
గోపి, ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్ లో మెయిన్ పాత్రధారులు అంటూ కూడా ఒకవైపు అరవింద్ కేజ్రీవాల్ పేరు, ఇంకోవైపు కవిత పేరు ప్రధానంగా ఆరోపణలు అయితే ఈడీ చేస్తూ ఉంది.
ఆ రోజు మళ్ళీ ఈ కేసు దర్యాప్తు పురోగతిని కోర్టుకు వివరిస్తారు.
నిజంగా వీరిద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి విచారించే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? మరోవైపు సౌత్ గ్రూప్ కు సంబంధించి అప్రూవర్ గా మారిన వారి వాంగ్మూలాన్ని వీరి ముందు పెట్టి విచారించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఎస్, ఖచ్చితంగా ఈ కేసులో సౌత్ గ్రూప్ నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ అప్రూవర్లు గా మారిన శరత్ చంద్రారెడ్డి కానీ, మాగుంట రాఘవ కానీ, ఆ ఇటు మాగుంట శ్రీనివాసరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్స్ కానీ, అలాగే గోరంట్ల బుచ్చిబాబు కవితకు సంబంధించిన ఆడిటర్ కూడా ఇందులో కీలకం. సో ఆయన కూడా ఆర్థిక ముఖ్యంగా మనీ ట్రాన్సాక్షన్స్ లో ఆయన పాత్ర కూడా ఉంది. అలాగే అభిషేక్ బోయిన్పల్లి, సో వీళ్లను కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. కేజ్రీవాల్ ముఖ్యంగా విజయ్ నాయర్ ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆయన ద్వారానే ఈ ముడుపులు అందాయన్న ఆరోపణలు ఉన్నాయి కాబట్టి సో విజయ్ నాయర్, కవిత అండ్ విజయ్ నాయర్, కవిత అండ్ సమీర్ మహేంద్రు, కవిత ఏదైతే కంపెనీలో పెట్టుబడులు పెట్టారంటున్నారో కవిత ఎవరికి డబ్బులు ఇచ్చారు, విజయ్ నాయర్. సో కవిత ఎవరి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు, సమీర్ మహేంద్రు. అలాగే కవితతో ఎవరు మాట్లాడారు, ఈ లిక్కర్ పాలసీలో భాగస్వామి అవడం, ఢిల్లీలో వ్యాపారంలో భాగస్వాములు కావడం సంబంధించి మాట్లాడింది ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో. సో ఖచ్చితంగా ఈ ముగ్గురితో కన్ఫర్మ్ చేసే అవకాశాలు ఉన్నాయి. వారిని వారితో కలిపి కూర్చోబెట్టి వారిని ప్రశ్నించ కవితను ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే కవిత అండ్ కేజ్రీవాల్ ని కూడా ఈ మూడు రోజుల టైం ఎక్స్టెండ్ చేయడం జరిగింది కాబట్టి కవితకి, సో కవిత అండ్ కేజ్రీవాల్ ని కూడా కలిపి కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. అయితే కేసు దర్యాప్తుకి కవిత సహకరించడం లేదు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు అప్రూవల్ గా మారిన వారు, అలాగే నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కేజ్రీవాల్ తరపు న్యాయవాది కూడా వ్యతిరేకించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ నమ్మొద్దు, ముఖ్యంగా వాళ్ళు క్రెడిబుల్ పర్సన్స్ కాదు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి సో ఒకవేళ వీళ్ళు వీళ్ళని కన్ఫర్మ్ చేసిన సమయంలో కనుక వీళ్ళు చేసిన తప్పు ఒప్పుకోకపోతే కనుక ఖచ్చితంగా తీహార్ జైలుకి నెక్స్ట్ ప్రస్తుతం ఈడీ కస్టడీ సమయం ముగిసిపోయినట్లే పద్నాలుగు రోజుల కస్టడీ, నెక్స్ట్ ఈ త్రీ డేస్ కస్టడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఈడీ కస్టడీని కోరే అవకాశం ఉంది. అండ్ ఫర్దర్ గా కేసు ఇన్వెస్టిగేషన్ కి సహకరించట్లేదంటే కనుక మరో నాలుగు రోజులు ఈడీ కస్టడీ, ఎందుకంటే పద్నాలుగు రోజుల వరకు ఉన్న నిబంధనల ప్రకారం కస్టడీ ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ మూడు రోజులు గడిచిపోతే పది రోజులు పూర్తవుతుంది. సో అప్పటికి కనుక ఈ విధంగా కస్టోడియల్ ఇంట్రాగేషన్ లో కవిత సహకరించడం లేదని భావిస్తే ఖచ్చితంగా జ్యుడిషియల్ రిమాండ్ అంటే తీహార్ జైలుకి పంపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వారం రోజులు, ఈ మూడు రోజులు కవిత అండ్ కేజ్రీవాల్ కి కీలకం. అలాగే కేజ్రీవాల్ కి సంబంధించిన కేసు ఇరవై ఎనిమిదో తేదీకి వాయిదా పడడం జరిగింది. సో ఇరవై ఎనిమిదో తేదీలోపు కేజ్రీవాల్ ని కూడా అనేక మంది ఈ కేసులో నిందితులు, వాంగ్మూలాలు ఇచ్చిన వారు, అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు, ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు, వీరందరితో కలిపి కేజ్రీవాల్ కి అగెనెస్ట్ గా ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో వారందరితో కలిపి కేజ్రీవాల్ ని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. సో ఒక క్లైమాక్స్ వచ్చింది ఈ కేసు దర్యాప్తు అనేది.
గోపి, ఇదే సందర్భంలో కవిత చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
ఇన్వెస్టిగేషన్
కోర్టుకు సబ్మిట్ చేస్తున్న సందర్భంలో ఈ కేసు అంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసు అంటూ కూడా కవిత చేసిన ఆరోపణలు ఎలా అర్థం చేసుకోవాలి? మరోవైపు కేజ్రీవాల్ కూడా ఒక బహిరంగ లేఖ విడుదల చేశారు. ఆ బహిరంగ లేఖను కూడా ఆయన సతీమణి చదివి వినిపించిన సందర్భాన్ని మనం అర్థం చేసుకున్నారు. ఈ రెండింటిని ఏ రకంగా అర్థం చేసుకోవాలంటారు ఈ కేసుకు సంబంధించి?
రాజకీయంగా ఈ కేసును ఎదుర్కొంటున్నారు. ఆ కేసు సాక్ష్యాలు, నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ కన్నా రాజకీయంగా ఈ కేసు ఇన్వాల్వ్మెంట్, ఇది ఒక పొలిటికల్ కేసు అని చెప్పి కూడా కవిత మాట్లాడడం మనం విన్నాం. అలాగే ఫ్యాబ్రికేటెడ్ కేసు, ఆ రాజకీయ కక్ష సాధింపు చర్యను పాల్పడుతున్నారు, ఇందులో ఈ కేసులో ఏమీ లేదు అని చెప్పి కవిత కూడా చెప్పడం జరిగింది. ఏడాది కాలంగా అడిగిందే అడుగుతున్నారు, సేమ్ అవే ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఇందులో ఏమీ లేదు, కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యతో చట్ట విరుద్ధంగా అక్రమ కేసు తనపై పెట్టారు అని చెప్పి కవిత మాట్లాడుతున్నారు. అలాగే కేజ్రీవాల్ కూడా నేను లోపల ఉన్న బయట ఉన్న దేశ సంక్షేమం, దేశ శ్రేయస్సు కోసమే నా జీవితం దేశానికి అంకితం అని చెప్పి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా పొలిటికల్ గా ఈ కేసును ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. లీగల్ గా కూడా ముఖ్యంగా ఈడీ కేసులో ఈడీ ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేస్తోంది, పాలసీ పరంగా తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి అంతా సక్రమంగానే ఉందా అన్న అంశాల కన్నా పొలిటికల్ గా ముఖ్యంగా ఇండియా కూటమి కేజ్రీవాల్ కి మద్దతుగా నిలిచిన పరిస్థితి, బయట ఆ కేజ్రీవాల్ సతీమణి కూడా మోడీని టార్గెట్ చేస్తూ నిన్న ట్వీట్ చేసిన పరిస్థితి. ఇప్పుడు బహిరంగ లేఖలో కూడా రాజకీయంగా ఆమ్ ఆద్మీ పార్టీని లేకుండా చేసేందుకు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిని ఎదురు ఎదగనివ్వకుండా వాటిని అణిచివేసేందుకు చేసే ప్రయత్నంలో భాగమే ఈ వ్యవహారం అంతా నడుస్తుంది అంటున్నారు. సో లీగల్ గానే దీన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పొలిటికల్ గా ఎన్ని కామెంట్స్ చేసినా కూడా దానికి వాల్యూ ఉండదు. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్స్ టైం, లోక్సభ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ సమయం చూసి అదును చూసి బీజేపీ ఇదంతా చేయించింది అన్న ఒక చర్చ జరుగుతున్నప్పటికీ పొలిటికల్ గా లీగల్ గా దీన్ని ఎదుర్కొన్నప్పుడు, ఎందుకంటే ఇరవై నెలలుగా ఈ కేసు ఇన్వెస్టిగేట్ జరుగుతుంది. ట్రయల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు అనేక మంది నిందితులు ఈ కేసులో సుప్రీంకోర్టు వరకు ఆశ్రయించారు. కానీ ఎక్కడా కూడా ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తప్పుడు కేసు పెట్టిందని కానీ ఆధారాలు లేవని కానీ ఎక్కడా కూడా ప్రూవ్ కాలేదు.
గోపి
సో తమ కేసు ఇన్వెస్టిగేషన్ ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఒక ఎండ్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది కేజ్రీవాల్ అరెస్ట్ తో, అలాగే కవిత అరెస్ట్ తో.
గోపి అంటే ఏడు రోజుల కస్టడీలో కవిత విచారణకు ఎంతవరకు సహకరించారు?
సో
ఈడీ అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్ ఇప్పటి వరకు కవిత ఏడు రోజుల కస్టడీకి సహకరించలేదు అనే ఈడీ అధికారులు అయితే ఈ రోజు చెప్పడం జరిగింది. ఆ అలాగే అడుగుతున్న ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాలు, మొబైల్ డేటాకు సంబంధించిన విషయాలపైన ప్రస్తుతం ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి కూడా మాకు సమాచారం అందింది. చాలా ఫోన్ డేటాను అరెస్ట్ చేశారు, డెలీట్ చేశారు అన్న సమాచారాన్ని ఇచ్చారు. సో వాటన్నింటినీ కూడా రిట్రీవ్ చేసే పనిలో మేము ఉన్నాం. అలాగే ఇంకా కొంతమంది నిందితుల నివాసాల్లో సోదాలు జరుగుతున్నాయి. ఎక్కడైతే ఈ లిక్కర్ కు సంబంధించిన ముడుపుల వ్యవహారం డబ్బు సమకూర్చారు, అలాగే లిక్కర్ వ్యాపారంలో వచ్చిన లాభాలు ఎక్కడైతే పెట్టుబడులు పెట్టారు, సో వాళ్ళకి సంబంధించిన వివరాలు మా దగ్గర ఉన్నాయి. సో వాటికి సంబంధించిన సోదాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే మేకా శరణ్ నివాసంలో ప్రస్తుతం సోదాలు జరుగుతున్నాయి అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టుకు తెలియపరచడం జరిగింది. సో ఖచ్చితంగా అందుకే కవిత విచారణకు ఏడు రోజుల్లో సహకరించలేదు. అలాగే ఇంకా చాలా విషయాలు చాలా మందితో కన్ఫర్ట్ చేయాల్సి ఉంది. అది సమీర్ మహేంద్రతో కానీ ఇంకా కేజ్రీవాల్ తో కానీ, సో మరికొంతమందితో కవితను కలిపి ప్రశ్నించాల్సి ఉంది. కాబట్టి కస్టడీని ఎక్స్టెండ్ చేయమని చెప్పి కోరుతున్నామని చెప్పి ఇటు ఈడీ
గోపి అంటే ఇప్పుడు ఈ మూడు రోజుల కస్టడీ తర్వాత ఏం జరిగే అవకాశం ఉంది? ఈ మూడు రోజులు కూడా కవిత ఒకవేళ కస్టడీ కస్టడీలో విచారణకు సహకరించకపోతే ఎటువంటి నెక్స్ట్ స్టెప్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఎస్, ఈ మూడు రోజుల ఈడీ కస్టడీలో ఒకవేళ కవిత ఈడీ విచారణకు సహకరించి అనేక విషయాలు వెల్లడిస్తే కనుక ఖచ్చితంగా కేసు దర్యాప్తు పురోగతిని మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ ఈ రోజు మూడు రోజులు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి next twenty sixth twenty seventh మళ్ళీ కోర్టులో కవితను ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ రోజు కేసు దర్యాప్తు పురోగతిని కోర్టుకు వివరిస్తారు. కవిత విచారణకు సహకరించారా లేదా, అలాగే ఎవరెవరితో కన్ఫ్రంట్ చేశారు, ఎవరెవరిని కలిపి ప్రశ్నించారో అన్న విషయాల్ని కూడా ఇటు కోర్టుకు తెలియపరచడం జరుగుతుంది. ఫర్దర్ గా ఒకవేళ కవిత విచారణకు సహకరించకపోయినట్లయితే కనుక ఇంకా ఈడీకి అవకాశం ఉంటుంది మరో నాలుగు రోజుల పాటు. ఎందుకంటే ఈ ఏడు రోజులు మూడు రోజులు పది రోజులు పూర్తవుతుంది. పద్నాలుగు రోజుల వరకు ఈ తమ కస్టడీలో ఉంచుకుని ప్రశ్నించేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా కేసు దర్యాప్తుకు సహకరించట్లేదు, ఫర్దర్ గా కస్టడీ ఎక్స్టెండ్ చేయాలని చెప్పి కోరే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ ఇక కవిత వివరాలు వెల్లడించడం లేదు అనుకుంటే కనుక ఇక పూర్తిగా జ్యుడిషియల్ కస్టడీకి అంటే ఇక తీహార్ జైలు కి పంపించడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగం సిద్ధం చేసే అవకాశం ఉంటుంది. ఇక తీహార్ జైలు పంపిస్తే కనుక పద్నాలుగు రోజుల వరకు జ్యుడిషియల్ రిమాండ్ ఉంటుంది. అనంతరం ఎవ్రీ ఫోర్టీన్ డేస్ కి ఒకసారి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అండ్ కేసు దర్యాప్తు పురోగతిని ఎక్స్టెండ్ చేస్తూ నెక్స్ట్ ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు నివేదికను కోర్టుకు అందజేస్తూ తదుపరి ఈ కేసు విచారణ వాయిదాలు కొనసాగుతుంటాయి. ఈడీ ఈ కేసు దర్యాప్తుకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు కోర్టుకు తెలియపరుస్తూ ఉంటుంది.
గోపి, అంటే ఈడీ అధికారులు తమ వద్ద ఎటువంటి ఆధారాలు ఉన్నాయంటూ కూడా రౌస్ అవెన్యూ కోర్టుకు చెప్తూ ఉంది.
అలాగే
ఏమైనా కోర్టుకు సబ్మిట్ చేసే ప్రయత్నం ఏమైనా చేశారా? ఎందుకంటే ఒకవైపు ఆధారాలు ఉన్నాయని చెప్తూనే మరోవైపు కవితకు సంబంధించిన బంధువుల ఇళ్లలో ఈ రోజు కూడా సోదాలు చేపట్టడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ప్రజల నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉత్పన్నమవుతున్న సందర్భం.
ఎస్ సార్, ఖచ్చితంగా నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్, అప్రూవర్లు గా మారిన వారు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వద్ద ఉన్నాయి. చార్జ్ షీట్లలో ఖచ్చితంగా ఎక్కడెక్కడ ముఖ్యంగా కవిత సమావేశాల్లో పాల్గొన్నారు, కేజ్రీవాల్ తో మనీష్ సిసోడియాతో ఒక అవగాహనకు వచ్చారు, రాజకీయ అవగాహనకు వచ్చారు, ఒప్పందాలు జరిగాయి. లిక్కర్ వ్యాపారంలో భాగస్వాములు అవడానికి అరుణ్ రామచంద్ర పిళ్ళైని బినామీగా పెట్టి సమీర్ మహేంద్రు కంపెనీలో ముప్పై మూడు శాతం వాటాతో ముఖ్యంగా పెట్టుబడులు పెట్టారు అన్న ఆరోపణలు ఉన్నాయి. పూర్తిగా లిక్కర్ పాలసీ రూపకల్పన సమయంలోనే ఢిల్లీలో, హైదరాబాద్ లో సమావేశాలు జరిగాయి. మాగుంట శ్రీనివాసరెడ్డి కవితను కలిశారు. అలాగే ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాగుంట రాఘవ కవిత మనుషులు ఇటు అభిషేక్ బోయినపల్లి, గోరంట్ల బుచ్చిబాబుకి ఇచ్చారు అన్న ఆధారాలన్నింటినీ కూడా ఈడీ సేకరించడం జరిగింది. వాట్సాప్ చాట్స్ కానీ, ఫోన్ కన్వర్సేషన్ కానీ, కవిత మొబైల్ నెంబర్స్ ఏ ఏ మొబైల్ ఫోన్స్ లో మార్చారు అన్నది కానీ, ఎన్ని కోట్ల మొబైల్, సుమారు కోటి రూపాయలకు పైగా విలువ గల మొబైల్ ఫోన్స్ ని డిస్ట్రాయ్ చేశారన్న ఆధారాలు కానీ, సో పక్కాగా ఎవిడెన్స్ అనేవి enforcement directorate వద్ద ఉన్నాయి.
Okay,
సో అందులో భాగంగానే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కి కవితను ఇంకా ప్రశ్నించాల్సి ఉంది. కవిత ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తే ఈ కేసు ఫర్దర్ గా ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని కవితను కస్టడీకి కోరడం జరిగింది. ఒకవేళ అలాగే కవితను అరెస్ట్ చేసిన తొంభై రోజుల లోపు ఇటు చార్జ్ షీట్ సైతం ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కేజ్రీవాల్ కవితను అరెస్ట్ చేయడంతో పూర్తిగా కథ ముగిసిపోలేదు. నెక్స్ట్ రౌజ్ అవెన్యూ కోర్టులో అరెస్ట్ చేసిన నిందితులకు సంబంధించిన విచారణ, వాటికి సంబంధించి తొంభై రోజుల్లోపు వారిపైన చార్జ్ షీట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. అది వైఫల్యం అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు బెయిల్ పై బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో చార్జ్ షీట్ ని కూడా ఈడీ అధికారులు సిద్ధం చేయబోతున్నారు. ఈ కేసులో కవిత పాత్ర ఏంటి, ముఖ్యంగా ముడుపుల వ్యవహారానికి సంబంధించి సౌత్ గ్రూప్ పాత్రకు సంబంధించిన అంశం పైన ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది తొంభై రోజుల్లోపు.
right
సో ఖచ్చితంగా కవిత కేసు అలాగే లిక్కర్ లిక్కర్ కేసులో కవిత అలాగే కేజ్రీవాల్ పాత్ర పైన ఈ కేసు దర్యాప్తు ఒక కీలక దశకు అయితే చేరుకుంది.
Right, thank you Gopi.
Same thing that has one year back, it is a illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case, we are fighting it out. There is nothing new. We are asking the same thing again and again. There is nothing new. Same thing that has one year back, it is a illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case, we are fighting it out. There is nothing new. We are asking the same thing again and again. There is nothing new. Same thing that has one year.